నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు అవినాష్ దాస్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి నవరాత్రి విశిష్టత గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, నవరాత్రుల్లో అమ్మవారి ఐదవ అవతారం ఏంటి? ఆ రోజు అమ్మవారిని ఏ రంగు పుష్పాలతో, ఏ రంగు వస్త్రంతో ఆరాధించవచ్చు? ఎటువంటి నైవేద్యం నివేదన చేయొచ్చు తెలియజేయండి.
ఐదవ రోజు స్కందమాత,
స్కందమాత.
ఎల్లో కలర్ వస్త్రం, yellow colour yellow rose flower,
Rose మాత్రమేనా? ఎల్లో వేరే ఏవైనా కూడా?
yellow rose flower, yellow rose banana, అరటిపండు, మొత్తం ఎల్లో.
Only rose. ఓకే.
సో స్కందమాత, స్కంద అంటే
Subrahmanya Swamy
Subrahmanya స్వామి, సుబ్రహ్మణ్య స్వామి వాళ్ళ మదర్, ఆ రూపం పేరు Skandamata.
mother. Skandamata.
Energy of Mars, Mangala energy. మంగళం ఎనర్జీ అంటే మాంగళ్యం. మాంగళ్యం ఎనర్జీ అంటే ఏంటి? బేసిక్గా మాంగళ్యం అంటే మంచి జరగడం.
సుమంగళి స్త్రీలు చేసే పూజన ఇది?
కాదు కాదు,
ఏం కాదు.
ఇప్పుడు మాంగళ్యం అంటే ఏంటి బేసిక్గా? మంచి జరగాలి. దానికోసం మంగళ వ్రతం కూడా చేస్తారు. మీరు చెప్ మంగళ సుమంగళి వ్రతం మీరు చెప్పినట్టు మంగళ వ్రతం కూడా చేస్తారు.
మంగళగౌరి వ్రతం. ఓకే.
సో ఆ వ్రతం ఒక ఎనర్జీ, ఈ స్కందమాత కూడా ఆ ఎనర్జీకే రిలేటెడ్. ఇక్కడ ఎనర్జీ ఏంటంటే చెడు ఒక దారి, మనిషి ఒక చెడు దారి ఎంచుకొని అప్పుడప్పుడు ముందుకెళ్తాడు, ఎల్లరాని చేయరాని పని చేస్తాడు, చేయరాని వ్యాపారం చేస్తాడు, తెలీదు, డబ్బు మాయలో పడిపోతాడు.
అవును.
ఏవేవో పిచ్చి పిచ్చి వ్యాపారాలు ఉంటాయి, చాలా డబ్బులు వస్తాయి, ఒక నెలలోనూ కారు కొనివచ్చు అంటారు. అలా ప్రలోభపడి దాంట్లో వెళ్ళిపోయి డబ్బులు సంపాదించి మధ్యలో భయం వేస్తుంది, అరే నేను ఇరుక్కున్నాను, నన్ను రేపు పోలీసు వాళ్ళు పట్టుకోవచ్చేమో, నన్ను జైల్లో పెడతారేమో, తప్పు చేశాను కదా, డబ్బుల కోసం ఇక్కడ దాకా వచ్చాను, రేపు నేను పట్టుకున్నారంటే నా డబ్బులు మొత్తం పోతాయి, నా జీవితం మళ్ళీ జైల్లో పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఉండాల్సి వస్తుంది, ఉరిశిక్ష కూడా పడొచ్చేమో. లేకపోతే కొంతమంది ఏం చేస్తారు, ఎడ్యుకేషన్ విషయంలోనే ఒక ఆరు నెలల వరకు చదవరు, రోజు ఆడుకుంటారు. ఆరు నెలలు తొమ్మిది నెలలు, ఇంకో మూడు నెలలే ఉంటాయి ఎగ్జామ్కి,
ఎగ్జామ్ దగ్గర అయినాక చదవడం స్టార్ట్ చేస్తారు.
స్టార్ట్ చేస్తారు. సో అలాంటి వారికి ఒక స్పీడ్, ఒక బూస్ట్ కావాలి. ఇప్పుడు తొమ్మిది నెలల్లో తొమ్మిది నెలల్లో ఏదైతే చదవలేదో నేను మూడు నెలల్లో చదవాలి, ఇప్పుడు అంతా కవర్ చేయాలి మూడు నెలల్లో.
అవును, అంత కవర్ చేయాలి.
ఒక్కొక్క స్పీడ్, ఇంటెన్సిటీ అంటారు దాన్ని, అంటే ఒక ఊపు.
వాడు మామూలుగా చదువుకుంటూ వెళ్ళిపోయాడు అనుకోండి, చేయలేడు.
హ్మ్.
ఒక రోజులో ఒక బుక్ చదవాలి, లేకపోతే ఒక కాగితం చదవాలి.
అవును.
కానీ ఇప్పుడు ఒకటే రోజు నువ్వు తొమ్మిది కాగితాలు చదవాలి, నైన్ పేజెస్.
హ్మ్.
ఆ ఊపు కావాలి, అదే ఆ అటెన్షన్ కూడా అంతే ఉండాలి, ఏకాగ్రత, స్ట్రెంగ్త్ ఎంత ఉండాలండి.
చాలా ఎక్కువ ఉండాలి.
తొమ్మిది నెలల్లో చేయాల్సింది మూడు నెలల్లో చేయాలంటే ఎంత కష్టం మీరు ఆలోచించండి.
అవును. అవును.
ఇప్పుడు బాడీ బిల్డర్ ఉన్నాడు,
హ్మ్.
రోజు ఒక గంట చేయాలి, ఆడొక చేయలేదు. ఇప్పుడు ఆడు రోజు ఫోర్ ఫైవ్ అవర్స్ చేయాలి, ఎంత కష్టం అసలు, పగిలిపోతాయి మొత్తం, అసలు చేతులు పనిచేయవు, కాళ్ళు పనిచేయవు, ఇంకా అంత చేయాలి వాడు ఎక్సర్సైజ్.
హ్మ్. అవును.
అంత శక్తి ఎక్కడి నుంచి వస్తుంది?
కరెక్టే.
శక్తి కావాలి కదా.
చాలా.
ఆ శక్తి ఇచ్చేది స్కందమాత.
ఓకే.
స్కందుడు అంటేనే శక్తి.
హ్మ్.
ఆటంకాలని ఎదుర్కోవాలంటే స్కందుడే.
ఓకే.
ఏదైనా పని మొదలెట్టాలంటే ముందు విఘ్నేశ్వరుడి ఆశీర్వాదం తీసుకొని మొదలుపెట్టాలి.
హ్మ్.
పని మొదలుపెట్టిన తర్వాత ఆటంకాలు వస్తే కాపాడేది స్కందుడే.
ఓకే.
ఈ జర్నీలో ఇప్పుడు ఇది బంజారా హిల్స్ అండి. నేను బంజారా హిల్స్ నుంచి బేగంపేట వెళ్ళాలి. ఇక్కడ బంజారా హిల్స్లో విఘ్నేశ్వరుడు ఆశీర్వాదం తీసుకొని బయలుదేరాను. వెళ్తున్నాను వెళ్తున్నాను, నాకు మధ్యలో ఆటంకం వచ్చింది. కాపాడేది స్కందుడే, ఇంకెవరు లేరు.
హ్మ్. ఓకే.
ఈ జర్నీలో ఏదైనా ప్రాబ్లం వస్తే ఆటంకం స్కందుడు కాపాడతాడు.
హ్మ్. ఓకే.
రోడ్డు మీద బండి ఆగిపోయింది, ఒక నలుగురు రావాలి, హెల్ప్ చేయాలి కదా, ఎక్కడి నుంచి వస్తారు?
హ్మ్. అవును. అవును.
ఒక అమ్మాయి ఉంది, ఏదో ఆఫీస్లో పని చేస్తుంది, అమ్మకు ఆఫీస్లో ఎవరో ఇబ్బంది పెడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఎలా?
హ్మ్.
ఇంకోటి వచ్చి కాపాడాలి, ఒకటి ఒకటి రావాలి.
సపోర్ట్ కావాలి.
ఈ అమ్మాయికి ఒకటి తోడవుతేనే వాడిని ఎదిరించగలగదు కదా.
హెల్ప్. అవును.
ఒక ముగ్గురు రావాలి, అప్పుడే కదా వాడిని ఎదిరించగలిగేది అమ్మాయి.
హ్మ్.
ఒంటరిగా నేను ఎదిరించలేకపోతున్నా, వాడు శక్తి ఎక్కువ ఉంది వాడికి.
హ్మ్.
స్కందుడు, ఆ స్కందుడు అనే ఎనర్జీ సపోర్ట్, సపోర్ట్ బేసిక్గా స్కందుడు అంటే సపోర్ట్, ఒక సపోర్ట్ సిస్టమ్ అనేది వస్తుంది, ఒక షీల్డ్.
హ్మ్.
ఈ స్కందుడు బేసిక్గా చాలా ఇంపార్టెంట్ మనకు. మనం పని మొదలెట్టేస్తాం బేసిక్గా, కానీ తొంభై తొమ్మిది శాతం మందికి ఆటంకాలు ఎదురవుతాయి కదా.
హ్మ్. ఆహా! అవును.
ఎవడో ఒక వన్ పర్సెంట్ ఉంటాడు, బాగా వినాయకుడు కటాక్షం ఉంటుంది, ఆటంకాలు ఉండవు, ఏముండవు, స్పీడ్గా వెళ్ళిపోతాడు.
ఫాస్ట్‌గా అయిపోతాయి. అవును.
తొంభై తొమ్మిది శాతం మందికి ఆటంకాలు వస్తాయి. వాళ్ళకి వాళ్ళని కాపాడేది స్కందుడే.
ఓకే.
స్కందుడు అనే శక్తి లేకపోతే భూమి మీద భూమి నడవదు.
హ్మ్.
స్కందుడు అంత ఇంపార్టెంట్. అండ్ ఈ తప్పుదారులు పోయే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఒక ఒకడు కొట్టి మళ్ళీ దారి మళ్ళించి కరెక్ట్ దారిలో పెట్టేది స్కందుడు.
హ్మ్. హుహు.
అరే తప్పుదారులు వెళ్తున్నారు, ఇటు ఇటు తిరిగి రైట్ కొట్టు, రైట్, లెఫ్ట్ వద్దు, అమ్మో మంచి మంచి రోడ్డు కాదు అది, బోల్తా పడతావు.
హ్మ్. బోల్తా పడతావు.
ఆ రోడ్ ఎక్కువ బాగుంటుంది, ఆ బెంగళూరు హైవే అంటే మంచిగా వెళ్ళు, సూపర్గా ఉంటుంది, బండి నూట ఎనిమిది స్పీడ్లో వెళ్తుంది.
హ్మ్. <chuckles>
అట్లా దారి బైపాస్ రోడ్ అంటారు చూడండి, ఏదో కట్ చేయించి వేరే దారిలో తీసుకెళ్ళిపోతాడు.
హ్మ్. అవును.
నువ్వు తప్పు రోడ్ ఎక్కావు సరే, విఘ్నేశ్వరుడు కటాక్షం ఉంటే కరెక్ట్ రోడే కరెక్ట్ రోడ్ ఎక్కుతావు, వెళ్ళిపోతావు డైరెక్ట్.
హ్మ్. అవును.
ఇక్కడ మెహదీపట్నం దగ్గర కరెక్ట్ ఫ్లైఓవర్ ఎక్కుతాడు, ఎయిర్పోర్ట్ వెళ్తాడు, ఫ్లైట్లో వెళ్ళిపోతాడు విఘ్నేశ్వరుడు కటాక్షం ఉంటే.
హ్మ్.
నువ్వేం చేసావు? విఘ్నేశ్వరుడు కటాక్షం లేదు నీకు, నువ్వు ఫ్లైట్ ఎక్కలేకపోయావు, నువ్వు కారులో వెళ్తున్నావు సరే, కారులో వెళ్తున్నా కూడా మంచి రోడ్ ఎక్కాలి కదా, మళ్ళీ ఆ పిచ్చి రోడ్ ఏంద్రా బాబు, ముందే ఫ్లైట్ మిస్ అయిపోయింది.
హ్మ్.
సరే రోడ్ వెళ్తున్నావు, రోడ్డు మార్గాన్ని వెళ్తున్నావు, వెళ్ళిపోవచ్చు.
అవును.
బెంగళూరు ఎయిట్ అవర్స్, వాడు వన్ అవర్లో వెళ్తాడు, నువ్వు ఎయిట్ అవర్స్లో వెళ్తావు.
హ్మ్.
ఆ వెళ్ళే దారైనా బాగుండాలి కదా, మార్గం బాగుండాలి కదా, బెంగళూరు హైవే ఎక్కాలి కదా.
మార్గం కరెక్ట్‌గా ఉండాలి.
నువ్వు సర్వీస్ రోడ్ ఎక్కి గుంతలు గుంతలు వెళ్తే ఎట్లుంటుంది? ఇంకా ఎప్పుడు వెళ్తావు, రెండు రోజులు పడుతుంది.
అవును.
సో బేసిక్గా ఆ దారి మళ్ళించేవాడు స్కందుడు, కరెక్ట్ దారి చూపిస్తాడు, దారి చూపించాడు, సరైన దారి చూపించేవాడే స్కందుడు.
హ్మ్. ఓకే. స్కందుడు.
తప్పు దారి నుంచి సరైన దారి వైపు తీసుకెళ్లేవాడు స్కందుడు.
హ్మ్.
కొన్ని జీవితాలు చూడండి, నలభై ఏళ్ళ దాకా ఓ మాదిరిగా ఉంటుంది, సడన్గా రైజ్ అవుతారు, ఒక మార్పు, ఒక ఫీనిక్స్ లాగా రైజ్ అవుతారు.
హ్మ్. మార్పు. అవును.
సో అలాంటి వాళ్ళు స్కందుడిని పూజించాలి.
ఓకే.
సడన్ మార్పు, సడన్ చేంజ్, అది the change.
హ్మ్.
స్కందుడు అంటే ఒక టైటిల్, the change.
Okay. మీరు పెట్టేసారా?
<laughs> బేసిక్గా ఒక ఎనర్జీ అది.
<laughs> ఓకే అండి.
అసలు స్కందుడు అంటే ఎనర్జీ ఏంటంటే తెలియాలి కదా, ఒక మార్పు.
అవును.
మీరు చూడండి, సుబ్రహ్మణ్య స్వామి సుబ్రహ్మణ్య స్వామి మాల తీసుకుంటారు, కేరళకి వెళ్తారు, అప్పటి వరకు ఒక ఎత్తు ఉంటుంది, వస్తారు మాల నుంచి
హ్మ్. పక్కన పెట్టేస్తారు.
బయటికి వస్తారు, మనిషికి ఆస్కార్ అవార్డు వస్తుంది.
హ్మ్.
రాహుల్ సిప్లిగంజ్ అని అతనికి వచ్చింది, కేరళకి వెళ్ళి వచ్చాడు, బయటికి మాల నుంచి బయటకు వచ్చాడు, ఆస్కార్ అవార్డు వచ్చింది అతనికి. అతను కూడా ఈ విషయం చెప్పాడు.
హ్మ్.
సో సడన్ చేంజ్, చాలా ఇంటెన్సిటీ ఉంటుందండి, ఒక మార్పు వస్తుంది, ఆ పవర్ ఉంది ఆ స్కందుల్లో.
స్కందుడిలో.
అది బేసిక్గా
మొత్తానికి ఐదవ రోజు స్కందమాత, స్కందుణ్ణి పూజించాలి.
స్కంద స్కందమాతని పూజించాలి.
ఓకే. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.